Hello friends, welcome back to Dorotha's kitchen. ఈరోజు నేను ఈ వీడియోలో కుక్కర్లో ఎగ్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. అది గ్రేవీ కర్రీ, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారయ్యే విధానం చూద్దాము. నేను ఇక్కడ గుడ్లు ముందే ఉడకపెట్టి ఉంచుకున్నానండి. నేను ఇక్కడ ఫోర్ eggs తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా గుడ్లని మనం ఫ్రై చేసుకుందాము. కొంచెం అంటే వేయించి తీసుకుంటే బాగుంటాయి కదా. కళాయి పెట్టుకొని దానికోసం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని గుడ్లని కొంచెం ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు eggs తీసుకొని చాకుతో ఇలా చుట్టూ ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే గ్యాస్ స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అంటే ఒక three to four spoons oil అలా పడుతుంది, వేసుకోండి. వేసుకొని దాంట్లో ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోండి. బిర్యానీ ఆకు ఒక రెండు వేసుకోవాలి, తుంచి వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా చితక కొట్టుకుని ఒక ఐదారు వేసుకోండి. అలాగే అందులో ఇలా బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఒక రెండు వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయ మెత్తబడితే సరిపోతుంది మనకి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కదా. విజిల్ ఇచ్చినప్పుడు మనకి ఉల్లిపాయ అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఇప్పుడు అల్లాన్ని కూడా వేసుకోండి. అల్లాన్ని బాగా చితక్కొట్టుకొని వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుంది. అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. దీంట్లో ఒక టమాటాలు కూడా మూడు వేసుకున్నాను నేను ఇక్కడ, మీడియం సైజువి. ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి. టమాటా వేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోండి. టమాటా బాగా మెత్తపడుతుంది సాల్ట్ వేయగానే. అలాగే దీంట్లో పసుపు కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూను చికెన్ మసాలా పొడి కూడా వేసుకోండి. ఇది వేయడం మూలంగా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇందులో ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోండి. నేను మర్చిపోయిన తర్వాత వేసాను. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకొని కలుపుకోండి.
అలాగే కొద్దిగా దాంట్లో కస్తూరి మేతిని కూడా చేతిలో కొంచెం నలిపేసి వేసుకోండి. ఒకసారి కలుపుకొని దీంట్లో ఒక అర గ్లాస్ వాటర్ వేసుకోండి. వేసుకొని ఒక మూడు నుంచి ఒక నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని విజిల్ రానివ్వండి. ఆవిరంతా పోయిన తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూడండి, అన్నీ బాగా మెత్తగా ఉడికినాయి కదా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ. ఇప్పుడు గరిటతో ఒక నిమిషం సేపు మొత్తం అంతా ఇలాగా మెత్తగా చేస్తూ మొత్తం అంతా బాగా కలుపుకోండి. మనకిప్పుడు ఇది దగ్గరికి పేస్ట్ లాగా అవుతుంది. ఈ చిక్కదనం సరిపోతుంది గ్రేవీకి. ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. పలచగా ఉంటే ఇంకొంచెం గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటే మనకి దగ్గర పడుతుంది, చిక్కబడుతుంది. ఇక్కడ చూడండి, చిక్కటి గ్రేవీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో బాయిల్ చేసుకున్న eggs వేసుకోండి. బాయిల్ చేసి ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా, మొత్తం ఆయిల్తో సహా వేసేసుకోండి. ఇందులో వేసుకొని మూత పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మరొక రెండు మూడు నిమిషాల సేపు ఇలా ఉడికించిన తర్వాత ఇప్పుడు సాల్ట్, కారం అవి సరిపోయినాయి లేదో ఒకసారి చూసుకొని చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, ఎగ్ గ్రేవీ కర్రీ చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా కుక్కర్లో. ఈ విధంగా చూసి ట్రై చేయండి. ఇది చపాతీస్లో కానీ రోటీస్, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.